Welcome to the Tollytube.
Tollywood లో మెగాస్టార్ చిరంజీవి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన వేసిన బాటలోనే నాగబాబు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్లు ఇండస్ట్రీకి వచ్చి తమకంటూ ఒక సొంత ఇమేజ్ ని క్రియేట్ చేసుకోవటంలో సఫలమయ్యారు. ముఖ్యంగా వీళ్ళలో నాగబాబు గురించి మాత్రమే చెప్పుకుంటే ఆయన క్యారెక్టర్ రోల్స్ కి మాత్రమే పరిమితమయ్యారు. ఒక పక్క క్యారెక్టర్ రోల్స్ చేసుకుంటూ నిర్మాతగా మారి మంచి మంచి సినిమాలను తీశారు. కాగా రామ్ చరణ్ హీరోగా వచ్చిన ఆరెంజ్ సినిమా దెబ్బతో నిర్మాణం రంగం వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. ఈ మధ్యనే మరలా నా పేరు సూర్య సినిమాతో నిర్మాతగా మారారు. ఇక నాగబాబు కుమారుడు వరుణ్ తేజ్ సినీ రంగంలో దూసుకుపోతున్నాడు. కూతురు నిహారిక వెబ్ సిరీస్లు, సినిమాలు చేస్తూ కెరియర్ ని ఆస్వాదిస్తూ ముందుకు సాగుతోంది. ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉన్నట్లే నాగబాబు విజయాల వెనక ఆయన భార్య పద్మజ ఉంది. రుద్రవీణ షూటింగ్ సమయంలో నాగబాబు బిజీగా ఉన్నాడు. ఆ సమయంలో నాగబాబు తల్లి అంజనాదేవి పద్మజను బంధువుల పెళ్లిలో చూసి ఎవరి అమ్మాయి బాగుంది అని అనుకున్నారట. పద్మజ పెళ్లి కొడుకు తరపున పెళ్లికి వెళ్తే అంజనాదేవి పెళ్లి కూతురు తరపున పెళ్లికి వెళ్ళారట. ఇక పద్మజ బంధువుల అమ్మాయి అని తెలిసి అంజనాదేవి సంబరపడిపోయారు. ఆమె సాంప్రదాయ కుటుంబంలో పుట్టి పెరిగింది. ఈ అమ్మాయి తన ఇంటి కోడలైతే బాగుండునని అనుకున్నారట అంజనాదేవి. ముఖ్య విషయం ఏమిటంటే పద్మజ చిరంజీవికి పెద్ద వీరాభిమాని. చిరంజీవికి సంబంధించిన పేపర్ కటింగ్స్ తో పెద్ద ఆల్బమ్ ని తయారు చేసిందట. ఇక ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ ఆల్బమ్ ని చూపించేదట. అలాగే వాళ్ళ ఇంటికి వచ్చిన అంజనాదేవికి కూడా ఈ ఆల్బమ్ చూపించడంతో అంజనాదేవి మురిసిపోయి ఆమెను తన ఇంటి కోడలుగా చేసుకోవాలని డిసైడ్ అయిందట. తన అభిమాని నాగబాబు భార్యగా రావటం చిరంజీవి కూడా స్వాగతించాడు. ఆ విధంగా పద్మజ నాగబాబును పెళ్లి చేసుకుని మెగా ఫ్యామిలీలో భాగమైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు పద్మజ వివాదాల జోలికి వెళ్ళటం జరగలేదు. భర్త పిల్లల కోసం పాటుపడింది. ఆమె గార్మెంట్ బిజినెస్ చేస్తూ నాగబాబుకి సాయంగా నిలిచింది. ఒక దశలో నాగబాబు నిర్మాతగా డౌన్ ట్రెండ్ లో ఉన్నప్పుడు పద్మజ ఎంతో సహాయం చేసింది. తన నగలమ్మి అప్పులు తీర్చమని చెప్పగా ఆ విషయం తెలిసిన చిరంజీవి, పవన్ కళ్యాణ్ చాలా బాధపడ్డారట. ఆ సమయంలోనే చిరు, పవన్ కలిసి నాగబాబుని ఆర్థికంగా గట్టెక్కించారని అప్పట్లో వార్తలు వచ్చాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.